సీతారామపురం సుబ్బరాయుడు దిమ్మ సెంటర్లో ప్రముఖ వ్యాపారవేత్త అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు బొడ్డు సత్యనారాయణ ఆర్థిక సహకారం నలభై ఐదు లక్షలతో నూతనంగా నిర్మిస్తున్న స్వర్గీయ పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ, మల్లాడి సత్యలింగం నాయకర్ విగ్రహాల వద్ద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ఆధ్వర్యంలో పొన్నమండ లక్ష్మణస్వామి వర్మల విగ్రహాల నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలోని సీతారాంపురం సుబ్బారాయుడు దిమ్మ సెంటర్లో ప్రముఖ వ్యాపారవేత్త అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు బొడ్డు సత్యనారాయణ ఆర్థిక సహకారం నలభై ఐదు లక్షలతో నూతనంగా నిర్మిస్తున్న స్వర్గీయ పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ, మల్లాడి సత్యలింగం నాయకర్ విగ్రహాల వద్ద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం ఆధ్వర్యంలో పొన్నమండ లక్ష్మణస్వామి వర్మల విగ్రహాల నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఈ సందర్భంగా బొడ్డు సత్యనారాయణ మాట్లాడారు. రెండు నెలల్లో నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రారంభిస్తామన్నారు. గతంలో సంఘీయుల విజ్ఞప్తితో ఇరవై లక్షల విలువ చేసే స్థలం విగ్రహాల ఏర్పాటుకు ఇచ్చానన్నారు. అయితే వాటి నిర్మాణానికి అయ్యే ఖర్చుకు చందాల రూపంలో కాకుండా మీరే పూర్తి చేయాలని యానం మాజీ మంత్రి, ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సంఘం తరపున కోరడంతో పూర్తిగా నా ఖర్చులతో పూర్తి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఆయనకు ఉమ్మడి జిల్లా అగ్నికుల క్షత్రియ ఐక్య మహాసంఘం కృతజ్ఞతలు తెలిపారు.
గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులకు, అగ్నికుల క్షత్రియ ప్రతినిధులకు నా నమస్కారం. ఈ రోజు జరిగిన కార్యక్రమం మల్లాడి సత్యలింగ నాయకులు గారు, పొన్నమండ లక్ష్మణస్వామి గారు, పొన్నమండ లక్ష్మణస్వామి మహాసంఘం తరపున ఈ కార్యక్రమం ఇక్కడ జరిగింది. ఆ మహాసంఘం వారు నా దగ్గరకు వచ్చి, అయ్యా మామూలుగా ఇక్కడ విగ్రహాలు పెట్టాలనుకుంటున్నాం, మీరు భూమి ఏమైనా ఇచ్చేటట్టుంటే మాకు సులభం సులభ సులభంగా అవుతుంది. ఇది విగ్రహాలకు సుమారు ఇరవై లక్షలు అవుతుంది. స్థలానికి మామూలుగా మేము ఎక్కడికి వెళ్ళినప్పటికైనా పాతిక ముప్పై లక్షల రూపాయలు ఖరీదైన స్థలం కావాల్సి వస్తుంది. మీరు చేస్తే ఆ భూమిని ఇచ్చేటట్టుంటే దాంట్లో నిర్మాణం చేపట్టుకుంటామని చెప్పగా నేను రెండు సెంట్ల భూమిని బైపాస్ రోడ్డుకు చేర్చి ఈవేళ సుమారు ఇరవై స్థలం అది. ఆ స్థలాన్ని విగ్రహాలకు నేను దానం ఇచ్చాను. తర్వాత ఈ రోజున పుట్టిన పొన్నమండ లక్ష్మణస్వామి పుట్టినరోజు సందర్భంగా పెట్టినటువంటి సభలో మల్లాడి కృష్ణారావు గారు ఈ బిల్డింగ్ ఎంత అవుతుంది అని అంటే పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల వరకు అవుతుందని చెప్పేసి అంటే, సత్యనారాయణ ఈ సంఘం వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, అంతంత మాత్రంగానే ఉన్నారు, మన కమ్యూనిటీలో కూడా పెద్ద డొనేషన్ ఇచ్చేవాళ్ళు లేరు, అంతంత మాత్రంగా ఉన్నారు. కాబట్టి మీరు ఆ స్థలం ఇవ్వడమే కాదు, ఆ బిల్డింగ్ కట్టేసి విగ్రహాలకి పెట్టడానికి అక్కడ నివాసం ఉండడానికి రెండు సెంట్లు భూమి మీరు ఇస్తున్నారు కాబట్టి ఆ నిర్మాణం కూడా మీరే చేసి ఈ మన కులానికి అప్పచెప్పాలని చెప్పేసి నేను కోరుతున్నాను అని చెప్పేసి అంటే, అలాగే సార్ నేను అప్పచెప్తాను, అలాగే బిల్డింగ్ కూడా నేనే కట్టించేస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఘన చరిత్ర ఎటువంటిదంటే మల్లాడి సత్యలింగ నాయకు గారి యావదాస్తినే దానం చేసినటువంటి మహానుభావుడు. అలాగే అని చెప్పేసి పూర్వం ఎప్పుడో యుగాల్లో ఉన్నటువంటి నామాన్ని మద్రాసు హైకోర్టుకి వెళ్ళి దాన్ని తీసి ఈరోజు ఈ కులానికి అగ్నికుల క్షత్రియ అని చెప్పేసి నామకరణం చేసినట్టు పొన్నమండ లక్ష్మణస్వామి.
వేరే శైలిలో చేస్తారు చేస్తారు.
ఈ మహానుభావులకి నేను విగ్రహం స్థలాన్ని ఇవ్వటం కానీ బిల్డింగ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే సమస్త ప్రపంచం అంతా కూడా విద్య మీదే ఆధారపడింది, విద్య వల్లే బాగుపడుతుంది. కాబట్టి అలాంటి విద్యకి దానం చేసినటువంటి మహానుభావుడు ఈ కమ్యూనిటీకి మామూలుగా ఈ అగ్నికుల క్షత్రియ అనే